Welcome to Star nine News.
Jagtial జిల్లా కేంద్రంలోని ఎస్పీ అశోక్ కుమార్ ఐపీఎస్ ఎక్సైజ్ ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు ధర్మపురి సర్కిల్ పరిధిలో ఉన్న ధర్మపురి, వెల్గటూర్, గొల్లపల్లి మండలాల పోలీస్ స్టేషన్ల పరిధిలో అక్రమంగా మద్యం రవాణా చేస్తూ పట్టుబడిన నూట ఎనిమిది కేసుల్లో సుమారు ఆరు లక్షల విలువ గల రెండు వేల పంతొమ్మిది యాభై ఏడు లీటర్ల మద్యంను రోడ్డు రోలర్లతో ధ్వంసం చేయడం జరిగిందని డీఎస్పీ రఘుచందర్ తెలిపారు. ఈ కార్యక్రమంలో D S P Raghuchander, Dharmapuri C I Ram Narasimha Reddy, excise Mahendra Singh, ఎస్ఐలు సతీష్, ఉమాసాగర్ సిబ్బంది పాల్గొన్నారు.
మెల్లగా తీసుకోండి, మెల్ల మెల్లగా ఏమండి మనకి ఇట్లా పెట్టి వస్తున్నా. ఏ మెల్లగా పెట్టుకోండి అన్న. నడ అన్న పడతాయి. మెల్లగా తీసుకోండి, మెల్ల మెల్లగా ఏమండి మనకి ఇట్లా పెట్టి వస్తున్నా. ఏ మెల్లగా పెట్టుకోండి అన్న.